ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎమ్మెల్సీ కవిత అరెస్టు కావడంపై adilabad Congress ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి స్పందించారు. ఎన్నికల వేళ కవిత అరెస్టు రాజకీయ కోణంలో చూడాలని అన్నారు. రాజకీయంగా లబ్ధి పొందేందుకు బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు డ్రామాలాడుతున్నాయని అన్నారు. రెండు పార్టీలు ఎన్ని కుట్రలు చేసినా కాంగ్రెస్ విజయాన్ని ఆపలేరని అన్నారు.
కుమార్తె కవిత గారిని, బీఆర్ఎస్ నాయకురాలు ఎమ్మెల్సీ కవిత గారిని అరెస్టు, ఇది బీజేపీ బీఆర్ఎస్ కలిపి ఆడుతున్నటువంటి దొంగ నాటకం, కుట్ర. అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీ బీఆర్ఎస్ ములాఖాత్ అయి బహిరంగంగానే ఒకరికొకరు సహకరించుకున్నట్టుగా ఆధారాలు దొరకడంతో ప్రజలు అటు బీఆర్ఎస్ని ఇటు బీజేపీని బండకేసి కొట్టిండ్రు. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఎలక్షన్ల ముందు ఒక స్టంట్ లాగా ఒక స్టంట్ మాస్టరు వేస్తున్నటువంటి విన్యాసాలు ఊసరవెల్లి రంగులు మార్చినట్టుగా ప్రజల్ని మభ్యపెట్టడానికి, ప్రజల్లో అయోమయం సృష్టించడానికి, ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయడానికి బీఆర్ఎస్ బీజేపీ కలిసి ఆడుతున్నటువంటి నాటకమే ఎమ్మెల్సీ కవిత గారి అరెస్టు. ఖచ్చితంగా వచ్చే లోక్సభ ఎలక్షన్లలో ఈ బీఆర్ఎస్ ని బీజేపీని రెండింటిని ప్రజలు బండకేసి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. పదిహేడు పార్లమెంటు స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు స్థానాల్లో సర్వేలలో ముందుండడం అటు కేసీఆర్ గారికి ఇటు మోడీ గారికి కూసాలు కదిలి పీఠాలు కదిలి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద లేనిపోని బురద జల్లడానికి ప్రయత్నం చేస్తున్నారు. కవిత గారి అరెస్టు బీజేపీ బీఆర్ఎస్ కలిసి ఆడుతున్నటువంటి దొంగ నాటకం. కాంగ్రెస్ ప్రభుత్వం అనేది కేంద్రంలో అధికారంలో లేదు. ఈడీ కానీ సిబిఐ కానీ IT కానీ ఇవన్నీ కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉన్నటువంటి సంస్థలు. ఇవన్నీ కేవలం ప్రజల్ని అయోమయం సృష్టించడానికే బీఆర్ఎస్ బీజేపీ ఆడుతున్నటువంటి దొంగ నాటకం. కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం, ప్రజా పాలన మీదనే దృష్టి పెడుతుంది. వీటిని ఎవరైతే గనక కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లాలని చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ప్రజలు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో గట్టి గుణపాఠం చెప్తారు.